ఈ ఆరిదంబలి ఎప్పుడైనా తిన్నారా? ఇది పాతకాలం వంట, మా శ్రీకాకుళం స్పెషల్ అండి బాబు. ఏ పండగైనా మా శ్రీకాకుళం వాళ్ళకి ఇది ఉండాల్సిందే.
దీని
టేస్ట్ అయితే అబ్బబ్బా ఎంత బాగుంటుందో. ముందైతే గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని మంచిగా రోస్ట్ గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చాలా
చాలా మంది పచ్చి బియ్యం పిండితో చేస్తారు. అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకున్న బియ్యంతో పిండి పట్టించి చేయండి, టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది.
ఏ
గ్లాస్ తో పిండిని వేసుకుంటామో ఆ గ్లాస్ తో 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని నీళ్లు మరిగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. అందులోనే బెల్లం ముక్క కూడా వేసుకొని కరిగించుకోవాలి.
అదే
గ్లాస్ తో ఒక గ్లాస్ వరకు పిండిని తీసుకొని వాటర్ వేసి ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న బెల్లం వాటర్ లో ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి.
కంటిన్యూ
కంటిన్యూస్ గా కలుపుతూ ఉంటే ఇలా 2 నిమిషాలకి దగ్గర పడిపోతుంది.
ఇలా
ఇలాచీలను దంచి ఆ పొడిని వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంటే మన ఆరిదంబలి రెడీ అయిపోయినట్టే. ఎప్పుడైనా మీరు దీన్ని తిన్నారా? తింటున్నప్పుడు కొబ్బరి ముక్కలు తగిలి టేస్ట్ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అసలు.
చాలా.
చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయండి.